Janasena కీలక నేత అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది Pawan అడ్డా పిఠాపురం అంటే అనేది. ఎందుకంటే ఒకప్పుడు ఆయన రెండు స్థానాల్లో పోటీ చేసి ఇటు భీమవరం అటు గాజువాక ఓడిపోయిన తర్వాత అసలు Pawan కళ్యాణ్ నియోజకవర్గం ఏది ఏది అని ప్రశ్నిస్తున్నప్పుడు ఇప్పుడు తాజాగా ఆయన ఎక్కడైతే గెలిచారో పిఠాపురంలో ఇంక ఇదే ఆయన సొంత నియోజకవర్గం అని చెప్పడం. అయితే ఇది ఎవరికి చెప్పారు, ఎవరి కోసం ఈ హెచ్చరిక చేశారు? వైసీపీ వాళ్ళ కోసమా? ఇప్పుడు వైసీపీ వాళ్ళ కోసం అయితే ఇది హెచ్చరించాల్సిన అవసరం లేదు. అయితే అక్కడ స్థానికంగా వర్మ పిఠాపురానికి సంబంధించి ఇప్పటివరకు వర్మ అంటే పిఠాపురం, పిఠాపురం అంటే వర్మ అనే కేర్ ఆఫ్ అడ్రస్గా ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో ఇక నుంచి పిఠాపురం అంటే ఇంకా పిఠాపురం అడ్డ Pawan కళ్యాణే అని చెప్పే ప్రయత్నం గట్టిగా చేశారు. అంటే ఇది వర్మకి హెచ్చరిక చేశారా? మరోవైపు తెలుగుదేశం పార్టీ వర్మకి న్యాయం చేయాలి, వర్మకి పదవి ఇవ్వాలి అని చెప్తా ఉన్నారు. అంటే ఏదో జరుగుతోంది అక్కడ. ప్రస్తుతం అయితే వాస్తవానికి నిజంగా వర్మకి ఇవ్వాలి అని అనుకుంటే Pawan కళ్యాణ్ గారు ఒక ప్రకటన చేయొచ్చు, వర్మకి ఇవ్వండి, సీటు త్యాగం చేశారు కాబట్టి అవసరమైతే నాగబాబు గారికి తర్వాత ఇస్తామని చెప్పొచ్చు. కానీ ఆయన అలాంటి ప్రకటన చేయలేదు. పైగా పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ లేదంటే వర్మ డామినేషన్ పెరగకుండా ఉండాలి అంటే ఆయనకి ఇప్పట్లో పదవి రాకుండా ఉండాలి అనే ఆలోచన కూడా Janasena చేసింది అనేది అక్కడ జరుగుతున్న ప్రచారం. వర్మకు సంబంధించిన వాళ్ళ అనుచరులే చెప్తున్నారు ఓపెన్గా, కావాలనే వర్మ గారికి పదవి ఇవ్వలేదు, కావాలనే పక్కన పెట్టారు. ఇటువంటి అంటే ఈ గందరగోళం నడుస్తున్న నేపథ్యంలో పిఠాపురం Pawan కళ్యాణ్ అడ్డా ఇది అని చెప్పే ప్రయత్నం చేయడం ఒక రకంగా నాదెండ్ల మనోహర్ చెప్పడం, ఎవరికి ఈ హెచ్చరిక అనేది ఇప్పుడు చర్చ.